ఈరోజు ఈ కాజల్ స్పెషల్లో మీరు ఏం చూడబోతున్నారు అంటే వేళ్ల biryani. Yes, you heard it right. Viral biryani కాదండి, వేళ్ల బిర్యానీ. Ladies finger type. ఇదిగో చూడండి. It's so simple and it taste so so yummy. So మీరు కూడా మర్చిపోకుండా మీ ఇంట్లో ఇది ట్రై చేయండి. అండ్ మీ యొక్క ఫీడ్బ్యాక్ డెఫినెట్ గా కామెంట్ బాక్స్ లో రాయడం మర్చిపోకండి. See you guys. Love from Kajal. Wow, super movie, full on action. మీరు ఇలాంటి సినిమాలు ఎప్పుడైనా చూస్తే అందులో మీకు నచ్చినవి ఉంటే ఇందులో షేర్ చేయడం మర్చిపోకండి. Till then, lots of love from Kajal. కుదరడం లేదు, ఇది కరెక్ట్ కాదు. ఇంకా ఎంతకాలం ఇలా? నాకు పిచ్చి పట్టి బుర్ర హీటెక్కిపోతోంది. ఇరవై ఒక్క రోజులవుతోంది, ఇంకా ఇది అయ్యేలా కనిపించట్లేదే.
Shit shit. అయ్యో దేవుడా, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదే. హలో. ఛ!
చూసుకోమ్మా, ఫాదర్ బేదవాడు.
ఏ ఛీ, నోరు మూసుకో.
ఏదో మంచి చేద్దామని వస్తే ఏళ్ళు లేకుండా చేసావేంటమ్మా?
నీ చేతులు చూపించు. ఓ నో, ఆల్మోస్ట్ అన్ని వేళ్ళు అయిపోయాయా?
నాకు బిర్యానీ పెడతానని నా వేళ్ళే తీసుకెళ్ళిపోయావేంటమ్మా?
ఏ ఛీ పోవయ్యా, నీ వేళ్ళు అస్సలు టేస్టే లేవు.
టేస్ట్ లేకుండానే నా తొమ్మిది వేలు నరికేసావా my child? రా, దగ్గరికి రా, ఫాదర్ నీకు పాప ప్రక్షాళన చేస్తాడు, రా.
ఊరుకోవయ్యా. ఏంటయ్యా ఊరికే సొల్లు వాగుడు వాగుతావు? నీలాగే కదా వాడు కూడా వచ్చాడు. ఎంత క్యూట్గా కామ్గా ఉన్నాడో చూడు.
వీడెవడు ఇంత పెద్ద మాస్క్ వేసుకుని ఉన్నాడు?
ఇక్కడున్న వాళ్ళందరిలో నాకు నచ్చింది వీడొక్కడే. అమ్మయ్యా, కరెంట్ వచ్చింది. నేను చాలా మిస్ అవుతున్నాను రా మిల్క్ బాయ్. నా ఇన్స్టాగ్రామ్లో నేను ఇన్ని పోస్టులు పెట్టడానికి ఇన్స్పిరేషన్ ఈ తెల్ల తోలోడే. హా, సరే గాని మీరందరూ క్షేమంగా ఉన్నట్టే కదా? అబ్బాయి, నాకు ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చింది నువ్వే కదా?
అవునక్క, నేనే వీళ్ళందరికంటే సీనియర్ని. లాక్డౌన్ పెట్టకముందే నన్ను పట్టుకొచ్చి రూమ్లో వేసావు. నువ్వు నా మొహం చూసి వేళ్ళు బాగా నానాలి, తర్వాత చూసుకుంటానని చెప్పాగా.
అవును కదా. నువ్వు?
అమ్మా పాల్.
నువ్వు?
నేనే మేడం రమేష్, మీ బాత్రూమ్ క్లీన్ చేసి డెమో ఇవ్వడానికి వచ్చాను.
హలో, ఆర్డర్ ప్రకారం అయితే నేను కదా.
నీ అబ్బా, నోరు మూసుకో.
ఓ my God.
నువ్వేంటయ్యా భూత వైద్యుళ్లాగా?
అమ్మా నేనమ్మా మీ ఎదురింటి అంకుల్ని. ఊరంతా దీపాలు వెలిగిస్తున్నప్పుడు నూనె కోసం నీ దగ్గరికి వచ్చాను కదమ్మా. చిన్నప్పుడు నీకు నేను ట్యూషన్ కూడా చెప్పేవాణ్ణి, గుర్తులేదా?
మూసుకోరా జులపాలోడా, సొల్లు వాగుడు వాగుతున్నావు. హే, నిన్ను చాన్నాళ్ళ నుంచి నానబెడుతున్నాను, ఈ రోజు ఫినిష్ చేస్తాను రా. ఏ ఏ గడ్డమోడా, పెట్టు పెట్రా.
వద్దక్క, అక్క, అయ్యో
అరే ఏం కాదు, పెట్టు.
అక్క వద్దక్క.
ఏయ్ ఏయ్, ఏడవకుండా నెక్స్ట్ వేలు చూపించు.
ఏ అంత బాగుందా చిన్నప్పుడు డ్రెస్ వేసుకుని తిరుగుతున్నా?
ఎవడ్రా నువ్వు? దుక్కు దున్నడానికొచ్చిన దున్నపోతులా ఉన్నావు.
నేనండి యూట్యూబ్ బలిపశువు నారాయణ్ణి.
అయితే
నాకు ఇంకో పేరు కూడా ఉంది, ఎంగిలి బెతుకు నారాయణ్ణి.
ఎంగిలి మెతుకు నారాయణ.
అది నేను ప్లాట్ఫామ్ మీద అడుక్కు తిన్నప్పుడు పేరు మేడం. మిగతా విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, ముందు షేక్ హ్యాండ్ ఇవ్వండి.
ఏ ఉండవయ్యా, ముందు చేతులు కడుక్కో.
ఏంటి చేయి కడుక్కోవాలా? ఇంట్లోకి వచ్చేవాళ్ళు కాలు కదా కడుక్కోవాలి.
చేతులు పట్టు.
మేడం ఇంకొంచెం పోయండి మేడం.
నూనె అనుకున్నావా తలకు పెడుతున్నావు?
మేడం, మనసు క్లీన్గా ఉండాలి కదా.
మనసు శుభ్రంగా ఉండాలని బుర్రకెందుకు పెడుతున్నావు?
నా మనసు బుర్రలోనే ఉంది మేడం.
హలో, నీ చింపురు జుట్టుకు సరిపోయేంత శానిటైజర్ ఇవ్వాలంటే నేను నా ఇల్లు అమ్ముకోవాలి.
దాంతో ఏం చేస్తుంది? ఏంటి మేడం, అంట్లు తోమి పెట్టాలా?
అది చేయడానికి ఇంట్లో చాలా మంది ఉన్నారు, ముందు చేయి చాపు. రాయిబే.
మేడం, నా చేతులు తలతల మెరిసిపోతున్నాయి. ఇప్పుడు వీటిని మీకు గిఫ్ట్గా ఇవ్వాలనిపిస్తుంది.
ఇప్పుడు వాటి అవసరం లేదు గాని నేను అడిగినప్పుడు మాత్రం ఇవ్వు చాలు.
దాందే ఉంది మేడం, నా పదివేళ్ళు కాజల్ కాజల్ అని ఆరాట పడుతున్నాయి. మీరు ఎప్పుడు అడిగినా.